మండు వేసవిలో ఎయిర్ ఇండియా ప్రయాణికులు అవస్థలు పడ్డారు. విమానం ఆలస్యం కారణంగా గంటల తరబడి అందులోనే కూర్చోవలసిన పరిస్థితి ఎదురైంది. ఏసీ కూడా వేయకపోవడంతో వారంతా ఇబ్బందులకు గురయ్యారు. కొందరైతే స్పృహ తప్పి పడిపోయారు. దేశ రాజధాని ఢిల్లీలోని అంతర్జాతీయ విమానాశ్రయంలో ఈ ఘటన చోటు చేసుకుంది. ఎయిర్ ఇండియాకు చెందిన ఏఐ వన్ ఎయిటీ త్రీ విమానం గురువారం మధ్యాహ్నం మూడు గంటల ఇరవై నిమిషాలకు ఢిల్లీ నుంచి అమెరికాలోని శాన్ ఫ్రాన్సిస్కో బయలుదేరాలి. కానీ సాంకేతిక సమస్యల నిర్వహణ కారణాలతో టేకాఫ్ ఆలస్యమైంది. అప్పటికే ప్రయాణికుల బోర్డింగ్ పూర్తవగా వారిని బయటకు వెళ్లేందుకు సిబ్బంది అనుమతించలేదు. దీంతో కొన్ని గంటల పాటు వారు విమానంలోనే కూర్చోవాల్సి వచ్చింది. ఏసీలు పనిచేయకపోవడంతో ప్రయాణికులు అవస్థలు పడ్డారు. ఊపిరాడక కొందరు అస్వస్థతకు గురైనట్లుగా తోటి ప్రయాణికులు సోషల్ మీడియా వేదికగా ఆందోళన వ్యక్తం చేశారు. దాదాపు ఎనిమిది గంటల తర్వాత కొందరు స్పృహ కోల్పోవడంతో సిబ్బంది ప్రయాణికులందరినీ విమానం నుంచి దించేసినట్లుగా తెలిపారు. ఇది చాలా అమానవీయమంటూ ఆగ్రహించారు. ఈ పోస్టుకు ఎయిర్ ఇండియా స్పందించింది. అనుకోని కారణాల వల్ల విమానం ఆలస్యమైందని, ప్రయాణికుల అసౌకర్యానికి చింతిస్తున్నామని తెలిపింది. సాధ్యమైనంత త్వరగా సమస్యను పరిష్కరిస్తామని హామీ ఇచ్చింది. కాగా దాదాపు ఇరవై గంటల తర్వాత శుక్రవారం ఉదయం పదకొండు గంటలకు విమానం గమ్యస్థానానికి బయలుదేరినట్లుగా ఎయిర్ ఇండియా వర్గాలు వెల్లడించాయి.